వాస్తవంగా మన ఎమ్మెల్యేకి ఏముందంటే నేను మంచోడు అనిపించుకునేది తప్ప, మరి మంచోడు అంటే పని చేస్తే మంచోడు అవుతాడో, ఉత్త మంచి ఏం కాకుండా కూర్చుంటేనే మంచోడు అవుతాడో మరి ఆయనకి తెలవాలి.
చేతి చేతి.
ఇప్పుడు ఫస్ట్ ఇంటి ఎవరెవరు ఇచ్చిండ్రు? ఈయన ఎమ్మెల్యే ఉండే టీ కర్ణమ్మ తండాలో ఉండాలి. వీళ్ళిద్దరు ఉన్నప్పుడే అవి ఇచ్చిండ్రు. వాళ్ళకి తెలుసుకునకపోతే ఓ సమయం ఉంది, తెలుసుకోమని చెప్పండి. Fifty eight G O, fifty nine G O already మీ సేవలు అందరూ అప్లికేషన్ పెట్టుకోవడానికి మీకు టైం ఇచ్చిండ్రు. మీకు తెలియకపోతే మీ సేవ వాళ్ళని అడగండి, దానిలో ఏం జీవో ఉంది ఏం కథని వాళ్ళు చెప్పాలంటే, శ్రీనివాస్ గారు వాళ్ళ తమ్ముడు చెప్పాలంటే ఒక మినిస్టర్ గారు చెప్తే ఆటోమేటిక్గా అయిపోతుంది. ఆయన పోయి సంతకాలు పెట్టి స్టాంపులు తెచ్చే అవసరం ఏముంది ఆయనకు? తెలుసుకొని పని చేయండి. ఇంతకుముందు రెండున్నర సంవత్సరాలు చేసి ఇదే మంచితనం అనుకొని నీకు ఓటేసారు. మరి ఇన్ని సంవత్సరాలు సాధించింది ఏముంది? ఇప్పుడు సంవత్సరం దగ్గర వస్తుంది. మీరు ఇప్పుడు కొత్తగా ఏమైనా తెచ్చినావా? దీని మీద సాధించడానికి ప్రయత్నం చేయండి. శ్రీకాంత్ గౌడ్ తప్పు చేసింది అనుకుందాం. మరి మరి చేసినప్పుడు ఈ ఈ దానిలో మరి ఆయన పేరు లేదు అంటే రాసిన వాళ్ళకి ఎవరికి ఆయన పేరు అనేది తెలియకుండా ఈ దానిలో పేరు రాయడానికి ఆయన పేరు శ్రీకాంత్ అనేది ఎవరికి తెలియకుండా మామనాలా? మరి నీ సపరేట్గా పెట్టించలేదు కదా అది. ఇది ఏం పద్ధతి ఇది? వీళ్ళ మీద వాళ్ళు కేసులు పెట్టుకుంటే వాళ్ళకి ఇదే పద్ధతి ఉంటుంది. మేము పని గురించి ఎవరు అడగారు అనుకుంటున్నారు. మామనాల చాలా మంది ఉండరు. పద్ధతి ప్రకారం నువ్వు పని చేసుకుంటావు, మనుషులంతా డైవర్ట్ చేయకండి. మీరు
చేతి.
పద్ధతి ప్రకారం డైవర్ట్ చేయకండి మనుషులని. మీరు అనవసరమైన పనులు పెట్టుకోకుండా పని మీద ధ్యాస పెట్టండి. సరే, శ్రీకాంత్ గౌడ్ చేసింది కదా, ఇదే మాజీ ఎమ్మెల్యేలు పిలిపిస్తాం, ఇదే ఎల్లమ్మ గుడి కాడికి రండి, ఎన్ని పైసలు తిన్నారు, ఎవరెవరు తిన్నారు, ఏం కథ ఉన్నారు, ప్రమాణం చేద్దాం అందరం కలిసి. ఇది ఏం పద్ధతి ఇది? నువ్వు పని మీద మోసు లేకుండా నీ మంది మీద మోసు పెట్టుకొని నీ వచ్చి మీడియం మీటింగ్ పెట్టకుండా ఎవరితో చెప్పించిన మాకు మాకు మీటింగ్ లోకల్ మీటింగ్ పెట్టించుకుంటా, నువ్వు మాకు మాకు పీకులు నడిపించుకుంటా టైం పాస్ చేస్తున్నావు. నువ్వు ఒకసారి మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు హాస్పిటల్ కూడా ఆయన ఎన్ని కేసులు ఉన్నాయి, ఇప్పుడు కూడా ఎన్ని కేసులు అయినావు. పని పద్ధతి ప్రకారం పని చేసుకొని మీరు వర్క్ నడిపేయండి. వీళ్ళకి వాళ్ళ పీకులు ఆట పెట్టి నేను మంచి ఉన్నాయి కుర్చీ కూర్చుంటే అది మంచి పద్ధతి కాదని.
జనాలు ఇంకా మీకు సమయం ఇస్తున్నారు, ఎందుకంటే ఇంకా సంవత్సరం కాలేదంత సమయం ఇస్తున్నారు. ఆ సమయం లోపల కొత్త పని, కొత్త డబ్బులు తీసుకొని వచ్చి మంచిగా డెవలప్మెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎవరికైనా రోగం వచ్చిందంటే మళ్ళీ భూములు అమ్మనికి తయారవుతుంది. ఇంతకుముందు ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు, అరే రోగం వచ్చింది పది లక్షల ఖర్చు వస్తున్నారు అంటే మూడు గుంటలు నాలుగు గుంటలు అమ్మాలని ఒక ప్రయత్నం చేసింది చేసిండ్రు అందరికీ ఇట్లా కొంతమంది పాపం. ఇదే గవర్నమెంట్ వచ్చినాక పది లక్షలు, ముప్పై లక్షలు, ఇరవై లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు ఇట్లా ఇచ్చిన ఎన్ఓసీలు ఇచ్చిన దినాలు ఉన్నాయి. నువ్వు సంవత్సరం పోతే ఎవరికి ఇచ్చిండ్రు? రా, నువ్వు మాట్లాడి నువ్వు పని చేసినా, నీ సంవత్సరం లోపల నీ పని చేసినా ఆ పని చేసినా అని చెప్పు, నిన్ను మెచ్చుకుంటారు. మాకన్నా మంచి పనులు చేసి నువ్వు మంచి పేరు తెచ్చుకో, ఇంకో పదేళ్ళు నీలో ఉంటావు కదా. ఏ పని చేయకుండా నువ్వు వచ్చి మీరు మంచోడి మీరు మంచోడి అని అంటాడు. ఇవన్నీ కలిపోని మాటలని మంచిగా పక్కకు పెట్టి నువ్వు పని చేయడానికి ప్రయత్నం చేయి. వాస్తవంగా ఇది ఎప్పుడు ఇచ్చిండ్రు? అప్పుడు కౌన్సిలర్ ఎవరుండి? ఇప్పుడున్న కౌన్సిలర్ మీద కేసు పెట్టారు. అప్పుడున్న కౌన్సిలర్ ఎవరెవరు ఉన్నారు? ఎప్పుడు ఇచ్చింది సర్టిఫికేట్? ఎప్పుడు ఇచ్చిండ్రు? మరి అప్పుడున్న కౌన్సిలర్ ఎక్కడ పోయినారు? ఇదేం పద్ధతి ఇది? పని చేయకుండా నువ్వు మళ్ళా వాళ్ళ పని చేయకుండా మన గురించి డైవర్ట్ చేసుకుంటూ జనాలంతా మూడంతా మూడాఫ్ చేసుకుంటూ నేను మంచోడు అని కూడా తిరుగుతాడు. నువ్వు మంచోడవే, మంచోడు ఎవరు అంటలేరు. మందికి వాళ్ళకి వీళ్ళకి మాట్లాడిపించుకుంటూ నువ్వు లోపల మంచోడు కూడా. మళ్ళా మళ్ళా చెప్తున్నాము, ఇంతకుముందు ఇట్లా నేను చెప్పినా ఇప్పుడు చెప్తున్నాము, ఎన్నిన్నర సంవత్సరాలు ఏం పని చేసినావు, ఇప్పుడేం పని చేసినావు, ఇప్పుడే సంవత్సరం దగ్గర వస్తుంది, ఇప్పుడేం పని చేస్తున్నావు, దీన్ని దృష్టిలో పెట్టుకొని పని చేయడానికి ప్రయత్నం చేయి. నేను మళ్ళా ఇట్లా చెప్తున్నా, శ్రీనివాస్ గౌడ్ వాళ్ళ తమ్ముడు శ్రీకాంత్ ఈయన చేసేటట్టుంటే ఇదే ఎల్లమ్మ గుడి కాడికి వచ్చి నేను రెండో మాట చెప్పమని మీకు మీకు తెలిసిన తెలిసినప్పుడు మీరు వచ్చేట్టు పెట్టండి, వాళ్ళు వచ్చేట్టు పెట్టండి, అయిపోతాయి కదా పని. ఏ కదా దుకాణం పని. అది వాళ్ళ కుటుంబాలు వాళ్ళ పాపం గుడ్డోళ్ళు కుంటోళ్ళు ఎక్కడ లేని వాళ్ళకు అక్కడిక్కడ పైసలు మంచిది వచ్చేటోళ్ళు ఇస్తారు, వాళ్ళకు సాయం చేసింది నీ వాళ్ళ మీద కేసులు పెడతారంటావా? ఇదేం పద్ధతి ఇది? ఇది కొత్త కానూన్ ఉండదు. మనం అంతా నేర్చుకున్నాలి. సాయం చేసిన వాడి మీద ఇంకో పాటు సాయం చేయకపోతే వాళ్ళ మీద కేసులు. మీరు ఇప్పటికెళ్ళన్నా మంచిగా పాలన చేయండి, ఇరవై ఏళ్ళు వేయండి, పదిహేను ఏళ్ళు చేయండి, ఇరవై ఏళ్ళు చేయండి, మొత్తం కూడా చేయండి మంచి పని చేసి. ప్రతి టౌన్లో ఎక్కడ చెత్త చెదారం లేకపోయింది కనీసము దాన్ని చూసుకుంటలేదు. ఏం పని అవుతుంది?
ప్రతి ఒక్కరు చెప్తున్నాను, మీకు ఇట్లా అందరు ఉండరు ఇక్కడ, ప్రతి ఒక్కరు లోకల్లో ఉన్నాము, మీకు అందరూ తెలుసు. ఇప్పుడు ఒక మనిషి వచ్చినప్పుడు ఆ మనిషి గురించి మాట్లాడాలి తప్ప అని పని చేసినాను, తప్పు చేసి తప్పు చేయండి. దీనిలో ఒకటి మెన్షన్ చేసిండ్రు, ఎవరైనా సరే అని ఒకటి మెన్షన్ చేసిండ్రు, దాని శ్రీకాంత్ పేరు పెట్టింది. ఎక్కడ ఎక్కడ పని లేదు కదా, మళ్ళీ టాపిక్ డైవర్ట్ కావాలి. లోకల్ అంతా మంచిగా ఉంటారు కదా, వాడిని పీకులు ఆడాలి, నిన్ను అనుభవం ఉండాలి, మీరు మంచోడు, ఎమ్మెల్యే సాబ్ మంచోడు, నా ప్రెస్ మీట్ పెట్టు, దీనికి పని చేసిన చెప్పు, ఇంకా చేస్తాను చెప్పు, కొత్త కొత్తలో తీసుకురా పని చెప్పి.
Audio Jungle.